Hair fall అవుతుందా? అలాగే హెయిర్ గ్రోత్ స్లోగా ఉంటుందా? సో నేను చెప్పబోయే ఆయిల్స్ అన్నీ కూడా మీ హెయిర్ ఫాల్ తగ్గించేసి డబుల్ స్పీడ్ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది హెయిర్ అనేది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఆ టాప్ ఫైవ్ ఆయిల్స్ గురించి తెలుసుకోండి. అలాగే లాస్ట్లో ఒక స్పెషల్ టిప్ కూడా చెప్తాను. ఓకేనా? First one coconut parachute hair oil. ఇది మన హెయిర్ని డబుల్ స్పీడ్గా గ్రోత్ అయ్యేలా చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి డాండ్రఫ్ అనేది లేకుండా చేస్తుంది. ఓకేనా? Second one amla oil. ఇది విటమిన్ సి రిచ్ వల్ల ఇన్స్టాంట్గా డాండ్రఫ్ అనేది రిమూవ్ చేసి హెయిర్ ఫాల్ స్టాప్ చేసి హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? And third one rosemary oil. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అలాగే మన హెయిర్ గ్రోత్ స్పీడ్ అనేది చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గేలా చేస్తుంది. And fourth one bhringraj oil. ఇది మన గ్రే హెయిర్ను కూడా స్టాప్ చేసేసి బ్లాక్ హెయిర్ రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గించేస్తుంది. అలాగే హెయిర్ స్పీడ్గా గ్రోత్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మీకు కావాలంటే పిక్స్ అని నేను ఇక్కడ పెడుతున్నాను కదా, చూసి కొనుక్కోండి. ఓకేనా? And fifth one onion oil. ఇది సల్ఫరిక్ కంటెంట్ వల్ల మన హెయిర్ని రీగ్రోత్ చేయడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది, స్పీడప్ చేస్తుంది. సో హెయిర్ ఫాల్ తగ్గేలా చేస్తుంది. అలాగే డాండ్రఫ్ అనేది రిమూవ్ చేస్తుంది. సో ఈ top five hair oils use చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చింది ఏదో. ఓకేనా? అలాగే స్పెషల్ టిప్ చెప్తా అన్నాను కదా, మీరు చూస్ చేసుకున్న ఏ హెయిర్ ఆయిల్ అయినా కూడా వీక్లో టూ టైమ్స్ ఆ ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా హీట్ చేసి స్కల్ప్కి two times weekly two times స్కల్ప్కి massage చేసుకున్నట్టయితే మీ హెయిర్ గ్రోత్ అనేది ఇంకా డబుల్ స్పీడ్లో పెరుగుతుంది. ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా వీడియోస్ చేయాలనిపించింది. మీకోసం నేను బెస్ట్ కంటెంట్ వీడియోస్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను. బ్యూటీ టిప్స్ అలాగే చెప్తూనే ఉంటాను. So thank you for the watching.